కూడా.
నాన్న.
భక్తి అంటే ఇగ చాలా వస్తుంటా.
నాన్న.
ఇంక ఈ మధ్య బాగా జర దేవుని సైడ్ ఇంకెక్కువ వెళ్ళడం అయితుంది.
నాన్న.
నేను 29 ఏళ్ళు, నాకు పాప, ఇప్పుడు మా వైఫ్ మా సెకండ్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెంట్.
నాన్న నాన్న.
నాకు ఫైనాన్షియల్ పరంగా మంచిగానే ఉన్నాం గురువు గారు.
నాన్న.
నేను ఒక్కనే కొడుకుని, మంచిగా అంటే అట్లా మస్తని కాదు కానీ ఉంది. నాకున్న దాంట్లో నేను హ్యాపీ, నాకు ఏ కోరికలు లేవు.
నాన్న నాన్న.
ఊర్లో ఇంత పొలం ఉంది చాలు, చేసుకో, నాకు హ్యాపీగా ఉంది.
నాన్న.
నాకు ఒక కోరిక, నేను ఇక్కడ నుండి వచ్చేస్తే ఈ అప్రాచ్యపు దేశాలలో ఉండనేను, వచ్చేద్దామని అనుకుంటున్నా.
<laughs>
తర్వాత ఎప్పుడో ఒకసారి వచ్చినాక నాకున్న పొలంలో కుదిరితే ఒక చిన్న గుడి అన్న కట్టాలని ఉంది. దానికి మీరు వచ్చి ఏమైనా చేయాలి దాన్ని.
చెప్తా, నేను చెప్తా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాకపోవచ్చు అది.
టైం ఉంది ఇంకా. నువ్వు కాదు, నీకు ఎర్నింగ్ లెర్నింగ్ అయ్యాక. నాన్న నాన్న నాన్న. సంతోషంగా నాన్న, సంతోషం.
అసలు మీ వీడియోలు చూస్తుంటే అయితే ఇట్లా రక్తం ఉడికిపోతుంది.
<laughs>
అసలు నేను ఇప్పుడు చాలా మందితోని గొర్రెనే మాట్లాడతా గురువు గారు. అంటే నిజాలే అవి, అసలు నిజం చెప్తున్నా. ఈ అప్రాచ్యాన్ని అందుకే అంటారు కదా, అప్రాచ్యం అంటే వేస్ట్.
అవును, ప్రాచ్యము కానిది ఏదైనా ప్రాచ్యము కానిదే అప్రాచ్యం, అంతే.
అందుకే చెప్తారు కదా ఇది అప్రాచ్యం. అంటే ఈస్ట్ కానీ ఇది వెస్ట్ అంటే ఇక వెస్టర్న్ కంట్రీస్ అందుకే అంటారు కదా.
<laughs>
అసలు ఎండ ఉండదు, ఎప్పుడు చలి, సూర్యుడు ఉండనే ఉండడు, సూర్యుడు అసలు ఉండనే ఉండడు ఈ దేశంలో మన దగ్గర అసలు.
మనకేమో సూర్యుడు ఉంటాడు, మనకు విలువ ఉండదు.
ఇందాక అసలు మన ఇండియాలో మన నాకు ఏరోప్లేన్ ఫ్లైట్ అది ఫ్లైట్ నాకు భూమిని ఎప్పుడు ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది.
<laughs>
ఈ దేశానికి రావాలంటే ఇక మనసంతా బరువు ఎట్లెట్లనో ఉంటది ఫీలింగ్ అంతా. ఇంకా అసలు నేను మొన్న పోయినప్పుడు కామాఖ్యాదేవి గుడికి పోయిన గురువు ఏడా అస్సాం గౌహతిలా.
అస్సాం.
అసలు ఆ గాలి, ఆ నీరు, ఆ అబ్బా, ఆ రోడ్ సైడ్ డ్రైనేజ్ ఉన్నా కూడా అరే అయినా సరే ఈ దేశమే బెస్ట్ అయినా అనిపిస్తుంది గురువు గారు.
ఎందుకంటే నాన్న, కేవలం భారతదేశం స్వతంత్రము, సామర్థ్యము, సంతోషము, ఉల్లాసము, వీటన్నిటికి మించి ఆధ్యాత్మికత
ఆ ఆరోగ్యము, ఆధ్యాత్మిక అన్నీ ఉన్నాయి గురుగారు, ప్రశాంతత కూడా.
అన్నీ ఇప్పుడు ఇందాక కారులో వచ్చాను, క్యాబ్లో, రోడ్డు పక్కన, అంటే పూరి నుంచి వస్తున్నాను. పూరి నుంచి వచ్చేటప్పుడు ఇంకా ఊరి చివరికి వచ్చి ఊరికి ఒక దండం పెట్టాలి, అది క్షేత్రం కదా, అందుకని ఇక్కడ ఆపు అన్నాను. అతను ఆపాడు. నేను అలా రోడ్డు మీద దండం పెట్టి లేచే లోపల కుక్క వచ్చింది. అయ్యో దానికి ఏమన్నా పెట్టాలి, దగ్గరలో షాప్ ఉంది. నేను వెళ్ళి బిస్కెట్లు కొని దాన్ని పెట్టేసి దాన్ని బాయ్ చెప్పేసి ఎక్కేశాను. అంటే ఎంత స్వతంత్రం ఉంది మనకి.
ఆ! అసలు ఈడ అట్లాంటివి ఏం చేయలేము గురువుగారు. ఒకవేళ చేద్దామన్న నాకు బాగా అనిపి ఇండియా వచ్చినప్పుడల్లా నేను జర గోశాలకు పోయి గోశాలకు సేవ చేస్తాను. మనుషులకు సేవ చేయ ఎప్పుడు. నాకు మనుషులకు సేవ చేయబుద్ధి కూడా కాదు.
ఎందుకంటే నేను పచ్చిగా చాలా కటువుగా చెప్తుంటాను. ఏమని? మనిషి ఆవు, cow versus human, what the useful for this earth? Cow only.
కవ్వే అంతే.
ఎందుకంటే ఆవు యొక్క మూత్రం మనిషి ఆరోగ్యానికి సంబంధించిన పంటలకి ఉపకారం.
ఆవు బతుకున్నప్పుడు ఉపయోగమే.
ఆవు పేడ ఉపకారం. మనిషి పేడ ఎవరికి ఉపకారం?
అసలు మనిషికే ఉపయోగం.
మనిషి పేడ ఎవరికి ఉపకారం?
అంతే. ఆవు బతుకున్నప్పుడు ఉపయోగమే. ఆవు ప్రెగ్నెన్సీ అయ్యి ఆ కడుపులో నుండి బయటికి వచ్చినాక, ఆ బిడ్డ కాకుండా బయటికి వచ్చినాక అది కూడా ఉపయోగమే. ఆవు చనిపో
Everything use from the cow, everything is waste from the human being.
గ- ఆ గోరోచనం కూడా ఉపయోగమే. అది తీయగలిగితే.
Everything, everything, everything. Cow is always useful for human being and earth. And human is always giving garbage to the earth.
ఇంకా అసలు నేను బాగా ఇదే అనుకుంటా గురుగారు. ఇంకో 2, 3 కోవిడ్లు వస్తే ఈ జనాలు అందరు పోతారు ఫస్ట్. ఇద్దరి జనాలు
అసలు భూమి ఖాళీ కావాలంటే కోవిడ్ వాళ్ళ అన్నయ్య, కోవిడ్ వాళ్ళ పెద్దనాన్న ఇద్దరు రావాలి.
మెయిన్ అదే ఇది రావాలి, గట్టిగా రావాలి ఈ జనాలు.
ఖచ్చితంగా నాన్న. ఎందుకంటే చెత్త
నేను పోయినా సరే, నా ఇంట్లో వాళ్ళు పోయినా కూడా ఓకే నాకు. నేనేం బాధపడ, వాళ్ళు బాధపడతలేరు. I'm happy.
భూమి భూమి
అరే గురువు గారు, నేను ఆ గోశాలకు పోయి ఆవులని చూస్తుంటే పాపం ఒక్కొక్క మన ఈ జెర్సీ ఆవులు కావు, మళ్ళీ ఆ దిక్కుమాలిన ఆవులు కావు, మన దేశీ ఆవులు.
జెర్సీ నో మెరిసి.
అసలు వాటిని చూస్తుంటే అది కడుపు ఇట్లా అవుతుంటది లోపల, అరే నేను ఇంతగానం తింటున్నా, వాటికి తిండి కూడా దొరుకుతలేదని బాధ అవుతుంటది అసలు.
అది కూడా బాధాకరం ఏంటంటే
ఉమ్,
ఆవు వేరే కంట్రీలో చంపబడిన, బాధ పెట్టబడిన ఒక వాళ్ళకి జ్ఞానం లేదు కాబట్టి అది మనం కన్సిడర్ చేయక్కర్లేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఆవును గోమాత అని పిలిచే దేశంలో, ఆవును కామధేను అని పిలిచే దేశంలో రోజు ఆవులు నరకబడుతూ, ఆవులు చంపబడుతూ, ఆవు మాంసం అమ్మబడుతూ ఉంటే, ఓ నరసరావుపేటలో అమ్మబడుతుంది, ఓ తిరుపతిలో అమ్మబడుతుంది, హైదరాబాద్లో అమ్మబడుతుంది, బోర్డు పెట్టి మరీ అమ్ముతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏంది అంతగానం అంత దూరం ఆలోచిస్తుర్రు గురువు గారు? ఇదేంటి, మన చుట్టుపక్కల ఉన్న గోశాలకు పోయి ఈ మార్వాడోళ్ళు ఉండబట్టికే ఈ గోశాలలు అవి నడుస్తున్నాయి. మన తెలుగు వాళ్ళు ఉంటే మొత్తం భ్రష్టు పట్టిపోతుంది అంతా. ఈ మార్వాడోళ్ళు, ఈ గుజరాత్ సేట్లు వాళ్ళు ఉండడం వలన ఈ గోశాలలు నడుస్తున్నాయి, ఆవులు ఇంకా బతుకున్నాయి అనుకుంటున్నాను నేనైతే.
చాలా వరకు అంతే. మనోళ్ళు ఇప్పుడిప్పుడు మేలుకుంటున్నారు కానీ మేలుకోవాల్సినంత మేలుకోవట్లే.
ఇప్పుడు
అయితే ఒక్క గుడ్ న్యూస్ చెప్తాను నీకు.
లేదు లేదు.
ఏంటంటే విజయరామ్ గారని ఎమరాల్డ్ స్వీట్స్ అని ఉంది, తెలుసు కదా.
తెలుసు నాకు విజయరామా, తెలుసు తెలుసు గురువు గారు.
వారు మొన్నే 3 రోజుల క్రితం నాతో మాట్లాడారు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ కలిసి ఇప్పుడు వినాయక చవితి టాపిక్ మాట్లాడారు.
ఆహా.
వినాయక చవితికి
ఓకే ఓకే.
ప్రసాదం తాటి బుట్టల్లో పెట్టాలి.
అయితే నాకు ఒక ఆలోచన ఉంది గురువు గారు. నేను మొత్తానికి ఇండియా వచ్చినాక సరే ఇంకొక 3-4 ఏళ్ళలో వస్తానేమో ఇండియాకి, మొత్తానికి రావాలని ఉండాలనిపించలే. డబ్బు సంపాదిస్తా గురువు గారు ఇక్కడ ఉండి, కానీ అంత చేసిందంతా పోతూనే ఉంది, వేస్ట్ అసలు, ప్రశాంతత లేదు.
నాయన మనీ శాంతి ఉండొచ్చు కానీ మన
నాకున్న పొలంలా అంతే. మనీశాంతి కూడా ఈడ గురువు గారు, అది కూడా లేదు. మనీశాంతి కూడా వాడు ఇస్తాడు అట్లుంటే చూసుకుందాం, ఒక రోజు చూసుకుందాం అంటే కూడా ఉండదు, అట్లుంటే వెళ్ళిపోతుంది.
<laughs> అదేదో సామెత ఉంది నాన్న, సామెత చారు ఏంటి చారుకా బారానా ఏదో అంటారు కదా, ఏదో సామెత ఉంది.
చారానా కోడికి బారణ మసాలా,
ఏదో ఉంటారు కదా, చారా ఇది చారానా బడి ఏం దేనికో మసాలా
చారానా కోడికి బారణ మసాలా అంటారు.
అట్లుంటుంది, అట్లుంటుంది మనతోని.
రూపాయి కోడికి రూ.
అయితే
10 మసాలా
అదే
నాకున్న పొలంలా నాకు ఒక మంచిగా అదేంది మన దేశవాళీ విత్తనాలతోని ఎప్పుడో కృష్ణుని కాలం విత్తనాలతోని పండించి మందులు లేకుండా పండించి దాన్ని ఆ బియ్యమైన కూరగాయలైనా ఏదైనా గుడికి కాంట్రాక్ట్ పెట్టి అన్నదానానికి కాంట్రాక్ట్ తీసుకోవాలని ఉంది.
అనుకోవచ్చు.
ఆ గుడిలకు సప్లై చేయాలని ఉంది నాకు, అన్నదానాలకి.
నువ్వు ఎన్నన్నా చెయ్యొచ్చు నానా, ఇగో నువ్వు ఎన్నన్నా చేయొచ్చు,
నాకు డబ్బులు అయితే నాకు కూడా డబ్బులు కావాలి, సంపాదించుకోవాలి. నేను కూడా నేనేం ఫ్రీగా చేస్తాను కూడా అంటలేను గురుగారు, నేను కూడా డబ్బులు కానీ
వద్దు. నీ సంపాదన మళ్ళీ సంపాదించి మళ్ళీ దేశానికి ఎథికల్ ఈ నీ ధనం దేశ ధర్మాలకు ఉపయోగపడినప్పుడు ఎంతైనా సంపాదించు, నథింగ్ రాంగ్.
ఎథికల్ సంపాదన. నేను అదే ఆలోచన ఉంది నాకు.
నేను పిల్లలకి అదే చెప్తాను.
నేనేం
నిన్న కూడా ఎవరో కుర్రోళ్ళు కలిస్తే పూరిలో చెప్పాను, మీరు బాగా సంపాదించండి, ధనాన్ని సంపాదించండి, జ్ఞానాన్ని సంపాదించండి, అలాగే మీరు పెళ్ళైతే పిల్లల్ని కూడా సంపాదించండి. నేను ఒకటే చెప్తాను, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళైతే నలుగురిని పొదగండి,
అంతే.
ఎదగండి, ఒదగండి, పొదగండి, ఈ మూడే నినాదాలు. నువ్వు ఈ పని చేయలేదనుకో, పందులు పందులు కన్నట్టు కని దేశం మీదకి వదిలేసి 10 రాష్ట్రాల్లో ఆల్రెడీ మైనార్టీలు అయిపోయాం. కాబట్టి హిందువులు పెరగాలి, హిందువులు పెరిగితేనే దేశం ఉంటుంది, దేశం ఉంటేనే ధర్మం ఉంటుంది, ధర్మం ఉంటేనే దునియా ఉంటుంది.
అవునవును
నాన్న టైం అయిపోయింది, వాడు అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, వెళ్ళిపోవా నాన్న.
అంతే.
హరే కృష్ణ నాన్న, నాన్న జై శ్రీరామ్.